మన మందారం మొక్కల్లో కానివ్వండి, మల్లె, గులాబీ, కాకడ అన్ని రకాల పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి పెస్ట్ అటాకింగ్ అనేది రావడం జరుగుతూ ఉండిద్ది. సో ఈ పెస్ట్ అటాకింగ్లో భాగంగా ఫంగస్, అదేవిధంగా ఆకు ముడత, ఆకులు అనేవి పసుపచ్చగా మారిపోవడం, కీటకాలు ఎక్కువగా జాయిన్ అయిపోయి మొక్కను అన్హెల్దీ చేసేయడం జరుగుతూ ఉండిద్ది. సో ఈ మొత్తం ప్రాసెస్ మొక్క యొక్క మట్టి భాగానికి ఎంతో సారవంతం చేసే విధంగా, అటు పెస్ట్కి ఏ మాత్రం కూడా తావు లేకుండా మొక్కలకు కావాల్సిన సరైన పోషణ అందే విధంగా ఈరోజు ఒక మంచి బూస్ట్తో వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. న్యూ న్యూ ఫర్టిలైజర్స్ అండ్ ఆ ఫర్టిలైజర్స్ని మనం ఇంట్లోనే తయారు చేయడం, వీటితో కూడా మన మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రో చేసుకోవచ్చు అనే ప్రాసెస్లో అండ్ చాలా తక్కువ క్వాంటిటీలో మొక్కల్ని సంవత్సరాల పాటు హెల్తీగా అయితే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్తో ఉంచగలుగుతాము. అండ్ ఎవ్వరూ చెప్పని ఫర్టిలైజర్స్ మన దగ్గర ఇంట్లోనే కిచెన్ వేస్టేజెస్తోనే మనం అవన్నీ కూడా చేసుకునే విధంగా బయట ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయని ఫర్టిలైజర్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసే చాలా సింపుల్ విధానం అయితే నేను మీకు ప్రతి వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. సో అవన్నీ కూడా ఆర్గానిక్గా మనము ప్రతిరోజు ఎంత క్వాంటిటీలో అయినా కానివ్వండి, లైక్ హెచ్చు తగ్గులు, వాటర్ కలిపే డైల్యూట్ ప్రాసెస్ అనేది హెచ్చు తగ్గులైనా కానివ్వండి, వాటి నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మొక్కలు ఇంకా ఇంకా హెల్దీగా గ్రోత్ అయ్యే ప్రాసెస్ అయితే ఉండడం జరుగుతుంది. సో కాబట్టి అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మస్ట్ అండ్ షుడ్గా ఎవరైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారో సో వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోస్ని వాష్ చేసి అందులో ఉన్న ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, ద్రావణాలు, కషాయాలు ఇవన్నీ కూడా యూటిలైజ్ చేయండి. ఇప్పుడు ఏదైతే మీరు స్టార్టింగ్ నుంచి ఫ్లవరింగ్ చూడడం జరుగుతున్నాయో అదంతా కూడా మీకు కూడా మీ చిన్ని నందనవనంలో చూసుకోగలుగుతారు, సరేనా? సో ఇప్పుడైతే మనము మన మొక్కలకి pest attacking and pest attacking అంటే పెస్ట్ పెస్ట్లో చాలా చాలా రకాల పురుగులు అనేవి రావడం జరుగుతూ ఉంటాయి. సో అటువంటి పురుగులు, ఆకు ముడత, ఆకులు రాలిపోవడం, ఆకులు అనేవి కాలిపోతూ ఉండడం, ప్లస్ చిన్న చిన్నగా ఆకులు స్టార్ట్ అయిపోయి మొక్క ఎదుగుదల కనిపించకపోవడం, వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టవచ్చు ఈరోజు మన పూల మొక్కలకి అందించే బూస్ట్తో. ఎక్స్పెషల్లీ మనం ఏదైతే బూస్ట్ కానివ్వండి, ఫర్టిలైజర్ ప్లస్ కషాయాలు, పెస్టిసైడ్స్ ఇస్తామో అవన్నీ కూడా అన్ని రకాల మొక్కలకి యూటిలైజ్ చేయొచ్చు. ప్రతి రకం మొక్కకి ఇవ్వచ్చండి. సో ఏవైతే పురుగులకి సంబంధించి ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయో అదంతా క్లీన్ చేసామనుకోండి మనము, మనకి ఫ్లవర్స్ అనేవి ఇంత పెద్ద సైజులో రెగ్యులర్గా పూయడం జరుగుతాయి. ప్రతిరోజు ఫ్లవర్ అయితే ఉంటుంది, సీజన్తో సంబంధం లేకుండా. మీరు స్టార్టింగ్ చూడొచ్చు, మనకి మల్లె మొక్కలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇలా మొగ్గలు అందంగా రాలకుండా రావడానికి కూడా మంచి లాభాలనేవి మన ఇంట్లో ప్రిపేర్ చేసే ఆర్గానిక్స్ ఫర్టిలైజర్స్తో సాధ్యమైతే అవుతాయి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము మెంతి పౌడర్ ఫ్రెండ్స్, ఇదంతా కూడా మెంతులు. అందరి ఇళ్లలో కూడా మెంతులు అనేవి ఉంటాయి. మెంతుల్లో ఒక సహజ గుణం అనేది ఉంటుంది. ఇది బెస్ట్ పురుగు మందులాగా పనిచేస్తుంది. ప్లస్ ఇందులో యాంటీ ఫంగల్ లక్షణాలు అనేవి ఉంటాయి, క్రిమి సంహారిని మొక్కలకి సంబంధించి. అండ్ ఎస్పెషల్లీ మన పూల మొక్కలలో నైట్రోజన్ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి ఈ మెంతి పౌడర్ అనేది యూటిలైజ్ అవుతుంది. సో ఈ మెంతి పౌడర్ని మనం రెండు విధాలుగా మన మొక్కలకి అందించవచ్చు. ఒకటి లిక్విడ్ రూపంలో అందించవచ్చు, ఇంకొకటి మనము బూస్ట్ రూపంలో అందించవచ్చు. ఇందులో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మట్టి భాగాన్ని సారవంతం చేయడానికి అండ్ సహజ సిద్ధమైన ఎరువుగా పనిచేయడం జరుగుతుంది. మోస్ట్లీ గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అయినప్పుడు మాత్రమే మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి. సో ఈ రెండిటి గుణాలు ఇటు నైట్రోజన్ని ఇంప్రూవ్ చేయడానికి, ఏదైతే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయో మొక్క యొక్క మట్టి భాగానికి, ఇదంతా క్యూర్ చేయడానికి మెంతి పౌడర్ అయితే యూజ్ అవుతుంది. సో ఈ మెంతి పౌడర్ని మనం ఈరోజు బూస్ట్ రూపంలో అందిస్తున్నాము. అండ్ రెగ్యులర్గా మనము లిక్విడ్ రూపంలో ఫర్టిలైజర్స్ అనేవి మన పూల మొక్కలకి అందించడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ ఎక్కువగా ఉండడం కాబట్టి సో ఈరోజైతే మనం దీన్ని బూస్ట్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మెంతుల్ని పౌడర్ చేసేసుకున్నాను. మెంతి పౌడర్ అనేది బయట కూడా అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. దానికన్నా కానివ్వండి మనం మెంతుల్ని తీసుకొని వచ్చేసుకొని వీటిని పౌడర్ చేసుకొని ఇచ్చేసేయచ్చు. లైక్ మనం ఆవా పిండిని ఇచ్చేస్తున్నాం కదా ప్రిపేర్ చేసి, ఆ టైప్లో ఇవ్వచ్చు దీన్ని, సరేనా? సో దీన్ని మనము జస్ట్ వన్ టీ స్పూన్ తీసేసుకోండి. మట్టి భాగం చూసారు కదా, ఈ మట్టి భాగానికి ఎడ్జెస్ మొత్తానికి చల్లేసేయండి ఇలాగా. ప్రతి కుండీలో కూడా ఇలా ఎడ్జెస్ మొత్తానికి కూడా పైనే చేయండి. ఒక లేయర్ కూడా మీరు తీయాల్సిన అవసరం లేదు.
మీరు మట్టి భాగం చూడొచ్చు, తడిగా ఉంది. దీనిలో ఈ పౌడర్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో ఇంకా వాటర్ అనేది ఇవ్వను, నెక్స్ట్ డే వాటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పొడిగా ఉన్నట్లయితే ఈ పౌడర్ని వేసేసిన తర్వాత వాటరింగ్ అయితే చేసేయండి, సరేనా? సో ఇలా మన మొక్కలన్నిటికీ కూడా అందిద్దాం. ఇలాగా అందించేసేయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, జామ మొక్కలు ఇవి, ఇది వీటి నుంచి స్టార్ట్ అయినవి. ఇదిగోండి ఎంత చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేసాయి. వీటి మొత్తాన్ని మనం పెద్ద కుండీలో వేసేసుకుంటే మనకి జామ చెట్టు అనేది స్టార్ట్ అవుతుంది. సో దీన్ని మనం తర్వాత తీసేసుకుందాము. అండ్ వీటిని ఇలానే ఉంచేయొద్దు, ఎందుకంటే ఈ కుండీస్లో ఇవి చాలా పెద్దగా రావడం కష్టం. జస్ట్ ఇంతవరకు మాత్రమే వచ్చేస్తాయి, అంటే మొలకలు స్టార్ట్ అయిపోతాయి. ఇంత వచ్చినప్పుడు మనం వేరే కుండీస్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. సెకండ్ వే, ఈ పౌడర్ని మనం లిక్విడ్ రూపంలో కూడా అందించవచ్చు. ఇది వేసిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత లిక్విడ్ రూపంలో అందించండి, ఇలా బూస్ట్ రూపంలో అందించిన తర్వాత. ఎందుకంటే ఫర్దర్గా మళ్ళీ బిడిల్లో మనము ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది అందించడం జరుగుతుంది. వెంట వెంటనే ఒకే ఫర్టిలైజర్ అందించకుండా ఉండే ప్రాసెస్ కోసం ఫిఫ్టీన్ డేస్ తర్వాత లిక్విడ్ రూపంలో అందించండి. జస్ట్ దీన్ని వన్ టీ స్పూన్ తీసేసుకోండి, ఒక రెండు లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పెట్టొచ్చు, లేదా అప్పటికప్పుడు కలిపి కూడా దీన్ని అందించేసేయచ్చు. మట్టి యొక్క భాగంలో ఈవినింగ్ టైంలో మాత్రమే ఇవ్వండి, సరేనా? సో మొక్కకి అందవలసిన పోషణ అంది పేస్ట్ని దూరంగా ఉంచేసి ఎక్కువ నైట్రోజన్ ప్రాసెస్ అనేది తీసేసుకొని మొక్కలు అనేవి ఆరోగ్యంగా ఉండడానికి సహకరిస్తుంది, సరేనా? సో ఇప్పుడు దీన్ని కూడా మిగతా మొక్కలకి అందించేస్తాను. ఫ్రెండ్స్, ఇలాగా మన పూల మొక్కలకి అందించేసేయడం జరిగింది. మీరు తప్పకుండా దీన్ని మన పూల మొక్కలకి అందించేసేయండి, సరేనా? సో పూల మొక్కలు హెల్దీగా గ్రోత్ అయితే అవుతాయి. ఎంత ఎండటి అయి ఎండ అయినా కానివ్వండి, మొక్కలు అనేవి చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది, సరేనా? సో ఫ్లవర్స్ అన్నీ మీరు చూసారు కదా, ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి మొక్కకి చాలామంది రేర్ కలర్స్ ప్లాంట్స్ అనేవి రావడం లేదు, ఫ్లవరింగ్ అనేది కొద్దిసేపటికి వచ్చేస్తాయి, కొంత టైం తర్వాత రావట్లేదు అంటారు. బట్ మీరు చూడొచ్చు, మన ఛానల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ప్లాంట్స్ నుంచి కూడా మనం ఇప్పటి వరకు కూడా ఫ్లవరింగ్ అయితే తీసుకోగలుగుతున్నాము.
ఛానల్ స్టార్టింగ్లో నుంచి కూడా మీరు ఈ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా చూడొచ్చు, సరేనా? ఫ్లవర్స్ అనేది చూడండి. అండ్ రెగ్యులర్గా ఫ్లవర్స్ అనేవి మన వీడియోస్లో ప్రతి వీడియోలో కూడా అందుబాటులో ఉంటుంది. సో మనం ఏదైతే ఫర్టిలైజర్ అందించడం జరుగుతుందో సో వాటి నుంచి రిజల్ట్ అనేది కంపల్సరీ చూపించాలి ఫ్రెండ్స్. రిజల్ట్ అనేది లేకుండా మనం ఓన్లీ ఫర్టిలైజర్స్ అదంతా కూడా ఇచ్చేస్తూ ఉంటే యూజ్ అనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ రిజల్ట్ని కూడా మీరు చూసేయండి. ఇవి మళ్ళీ మనకి టుమారోకి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా డబల్ మందారం చూసారా ఎంత బాగుందో. రెక్క మందారాలు మీరు బ్యాక్ సైడ్ అంతా కూడా చూడొచ్చు. సో పైన కూడా మీరు చూడొచ్చు రెక్క మందారాలు పింక్. మన గులాబీలు, కనకాంబరాలు చూడండి ఫ్రెండ్స్. ఒక్క కమ్మకే మీరు ఇవన్నీ వచ్చేవి చూడొచ్చు. గులాబీలు, కాకడాలు, అదేవిధంగా కాకడ మొగ్గులు, ఇదిగోండి మల్లెలు స్టార్ట్ అయిపోయాయి కదా. మీకు మల్లె పువ్వులు స్టార్ట్ అయితే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.